నాగార్జున హౌస్ లోపలికి అడుగు పెట్టి పెట్టగానే నామినేషన్ ప్రాసెస్లో జరిగిన ఉల్టా పుల్టా కోసం డిస్కషన్ మొదలు పెట్టేశారు. ఏంటి శివాజీ, అర్జున్ నిన్ను నామినేట్ చేస్తాడని ఊహించలేదా? ఆ 2 రోజుల పాటు నీ తల ప్రాణం తోక్కొచ్చినట్లు కనిపించింది అంటే, అవును బాబు గారు, నేను తన కోసం స్టాండ్ తీసుకుంటే తిరిగి నన్నే నామినేట్ చేశాడు అంటే, అది నీ స్ట్రాటజీ ప్లే చేశావు, ఏమైనా అంటే రివర్స్ అయిపోయి నా స్ట్రాటజీ నార్మల్గా మాట్లాడా అని మాట్లాడతావు కదా, అలానే ఇప్పుడు కూడా అర్జున్ కోసం కాకుండా నీ స్ట్రాటజీ ప్లే చేసి అమర్ కెప్టెన్ కాకుండా అడ్డుపడ్డావని అర్జున్కి అనిపించిందేమో అంటూ నాగార్జున అయితే శివాజీ అసలు గుట్టును బయట పెడుతూ మరింత పరువు తీస్తూ కనిపించేశారు. కడుపుతో ఉన్న భార్యకి మాటిచ్చా అనే విషయంపై శివన్న చేసిన విషయం అందరికీ అదొక ఫాల్ అవుట్ అని అందరికీ తెలిసిపోయింది. అక్కడ అమర్ అంతలా ఏడుస్తున్నప్పటికీ ఏమాత్రం కనికరించకపోవడం అనేది శివాజీకి మరింత మైనస్గా మారినప్పటికీ ఇటీవల టికెట్ టు ఫినాలి రేస్లో అమర్కి పాయింట్స్ ఇచ్చి అయితే ఈక్వల్గా దానికి రుణమాఫీ చేసేశాడు. అయితే శివన్న ఏం చేసినా వీకెండ్లో నాగార్జున మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా అయితే ఫైనల్గా ఆ విషయాన్ని కూడా గుట్టులాగుతూ కనిపించారు.